హాయ్ ఫ్రెండ్స్, నమస్తే friends, welcome to Disha Trainings. Friends, నేను ఖతార్లో ఇంజనీర్గా పనిచేసినప్పుడు నేను వెళ్ళడం 3000 రియాల్స్ సాలరీ, ఖతార్ రియాల్స్ అంటే ఆ టైంలో 30,000 రూపాయలు, 30-40 వేలు అవుతుండే కావచ్చు. ఖతార్లో నాకు కంపెనీయే అకామిడేషన్ ఇచ్చేది, సిలిండర్ కంపెనీయే ఇచ్చేది. సో నాకు కావాల్సింది ఏంటి? ఓన్లీ నేను వండుకొని తినడానికి తప్ప నాకు వేరే ఎక్స్పెన్సెస్ లేవు. Okay, monthly soaps, shaving machine ఇట్లాంటివి తప్ప ఇంకా వేరే నా ఎక్స్పెన్సెస్ ఏమీ లేవు. అక్కడ నేను ఎలా సంపాదించాను, ఎలా నా సాలరీ ఇంక్రీజ్ అయింది, నేను ఎలా గడిపాను 2 సంవత్సరాలు మీకు చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, నా నెంబర్, నా స్టాఫ్ ఐడి 2169. ఆ 4 డిజిట్లను కలిపితే కూడా 9 వస్తుంది. It's a divine number friends. మొదటి నెల నా సాలరీ వచ్చి 2600. ఎందుకంటే నేను 26 రోజులు పనిచేశాను కనుక 2600 రియాల్స్ వచ్చినాయి. కింద సాలరీ స్లిప్ కింద చూడండి ఏం రాశాను, I love you money, I love you money అని రాశాను. ఓకే, అక్కడ డేటు, సైను ఇదంతా ఉంటుంది. అటు తర్వాత ఫ్రెండ్స్ మనకు సిక్స్త్ నాడు సాలరీ స్లిప్ వస్తే ఫ్రెండ్స్ చూడండి, వెంటనే 8th నాడేమో ఇంటికి డబ్బులు పంపించేశాను. 88% ఇంటికి పంపించిన. సి ఫ్రెండ్స్, ఇలా కష్టపడి పనిచేయడం, సాలరీ రాగానే ఇంటికి పంపించడం. <laughs> I love you money. Okay, ఇందులో ఏంటి స్లిప్స్ 2 ఉన్నాయి. ఆగస్టు సెప్టెంబర్ 2 నెలలు ఉన్నాయండి. అయితే పోయిన తర్వాత వెంటనే మనకేంటంటే ఒక 500 అడ్వాన్స్ ఇచ్చారు. సో 250 డిడక్షన్ చేశారు. 250 250 2 నెలల్లో డిడక్ట్ చేసి మనకు సాలరీ ఇచ్చారు. ఇక్కడ చూడండి, 250 డిడక్టెడ్, కనిపిస్తుందా? 250 డిడక్టెడ్. సో ఇలా ప్రతి నెల సాలరీ తీసుకోవడం, ఇంటికి పంపించడం, సాలరీ తీసుకోవడం, ఇంటికి పంపించడం. <laughs> I love you money రాయడం సాలరీ రాగానే. ఇది 2006 అండి. I love you money, I love you money, I love you money. Okay చూడండి, I love you money, I love you money. చూడండి, ఏమైందంటే నా పనితనానికి మెచ్చి కంపెనీ 500 దరమ్స్ నాకు ఇంక్రిమెంట్ ఇచ్చింది. 500 దరమ్స్ సాలరీ ఇంక్రీజ్ అయింది. సో నా సాలరీ వచ్చి 3500 అయింది. ప్రతి నెల చెప్తాను చూడండి, 3500, 3500. I love you money, <laughs> I love you money. ఇక్కడ 3500. ఇక్కడ కూడా చూడండి, 3500 received on so and so date, date sign. Okay friends, 3500. 2 సంవత్సరాలు పని చేస్తే ఏంటి సార్ ఒక ఎన్ని 14 నెలలే చూపించారంటారా? చెప్తా నా తెర. ఏమైందో తెలుసా ఫ్రెండ్స్, మనకు సాలరీ వచ్చిందనుకోండి, ఈ సాలరీ వస్తే 10% నీది, 10% మీది. కుటుంబం గంగల పోనిగాక, మొత్తం అందరు చచ్చిపోనిగాక, బ్లడీ హెల్. వాళ్లకు ఇంత సిన్సియర్గా నేను డబ్బులు పంపాను కదా, this much sincerely I sent money to home regularly. నాకు సాలరీ రాగానే నేను ఇంటికి పంపాను. కుటుంబ సభ్యులు మనల్ని ఎలా చూస్తారో తెలుసా? They look us as an ATM. ఒక ఏటీఎం లాగే చూస్తారు మనల్ని. ఏటీఎం.
మనం మనుషులం కాదు, మిషన్లం. We are money minting machines, that's it. మనం మంచి పాలిచ్చే ఆవులం, లేకపోతే బర్రెలం. పితుకుతుంటారు, ఎంత పితుకుతే అంత వాళ్ళే. సి ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నాను, మీరు ఎంత సంపాదించినా, మీకు ఎన్ని ఆబ్లిగేషన్స్ ఉన్నా, మీ కుటుంబానికి కంపల్సరీ మీరు పెట్టాల్సిందే, తప్పదు, కాదనట్లేదు. కానీ ఈ 10%ను కాపాడండి. మీరు ఈ 10% ప్రతి నెల, నేను 10% 10% 10% పొదుపు చేశాను. పొదుపు చేసినవి ఒక సుమారు 4,000 ధరమ్స్, 4,000 రియల్స్ అయినాయి. 4,000 అంటే ఆ టైంలో ఒక 60,000 రూపాయలు అనుకోండి, 55-60 వేల రూపాయలు అయితే. నేను ఈ సిన్సియర్గా 10% పొదుపు చేసినంత కాలం నాకు ఏ ఇబ్బంది లేదు. 14 నెలలు I'm so happy, I'm working very well. ఎంత సంతోషంగా పనిచేస్తున్నా అంటే, సాలరీ రాగానే ఇంటికి పంపించడం, పని చేయడం, సాలరీ రాగానే ఇంటికి పంపించడం, పని చేయడం. 10% పొదుపు చేశాను. వన్ ఫైన్ డే దురదృష్టం కొద్దో మా నాన్నగారికి నేను ఫోన్ చేస్తే నాన్నగారు మాట్లాడారు. ఎలా మాట్లాడారంటే బూతు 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 మొత్తం, as if I'm not sending money. డబ్బులు పంపు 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 అని ప్రాణం మీద కూర్చుంటే ఎమోషనల్ అయిపోయి పరిగెత్తుకెళ్ళి ఆ ఉన్న కాస్త డబ్బులు 4,000 ధరమ్స్ నేను రియల్స్ నేను వెంటనే పంపించేశాను. నేను చెప్పాను, నాన్న నేను డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఇన్వెస్ట్ చేస్తే నాకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందనుకో, నాకు సాలరీ బాగుంటుంది, బాగొస్తుంది, 10,000 సాలరీ వస్తుంది, నేను మంచిగా ఉంటుంది, నా భవిష్యత్తు బాగుంటుంది, నేను అందుకోసమే 10% 10% పొదుపు చేశాను నాన్న అని చెప్పి ఎంత చెప్పినా వినలేదు. మొత్తం అంటే భూకంపం వచ్చి లేకపోతే ఆకాశం మా ఇంటి మీద పడ్డట్టు మాట్లాడడం వల్ల ఎమోషనల్ అయిపోయి ఆ 10% బొక్కెట్టాను. 10%కు ఎప్పుడైతే బొక్క పెట్టానో 1 week, within 1 week మొత్తం మా జీవితం అంతా కింద మీద అయిపోయింది. గల్ఫ్లో మా కంపెనీ, ఖతార్లోని మా company general manager mister Elli Kori తను లెబనాన్ వెళ్ళిపోయాడు. ఒక 300 మంది వర్కర్లు, ఒక 20-30 మంది స్టాఫ్ అనాథలమైపోయినాం. సాలరీ ఇచ్చేవాడు లేడు, పట్టించుకునేవాడు లేడు. 700 ఒక్కటి తక్కువ, ఓనర్ ఏమో పట్టించుకోడు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మేము ఫ్రెండ్స్, నేను నిజాలు చెప్తున్నా, ఎందుకంటే నాకు మీకు ఇవి చూపించాల్సిన అవసరం లేదు. నా జీవితంలో ఏం జరిగిందో నేను మీకు క్లియర్గా చెప్తున్నా. జిఎం వెళ్ళిపోయాడు, వర్కర్లు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు స్ట్రైక్ చేస్తే మేము పనిచేసే కాంట్రాక్టింగ్ కంపెనీ డబ్బులు వాళ్ళకి సాలరీ ఇచ్చేది, స్టాఫ్కు సాలరీ ఇవ్వకపోయేది. Staff is not eligible to strike. అంటే స్టాఫ్ ఉద్యోగాలు చేసే ఇంజనీర్లు కానీ, సూపర్వైజర్లు కానీ, ఫోర్మెన్లు కానీ స్ట్రైక్ చేయరాదు. అది రూల్, ఖతార్ రూల్. ఇంకేముంది పరిస్థితి? అన్నమో రామచంద్ర. ఫ్రెండ్స్, 10 నెలలు నరకానికి స్పెల్లింగ్ రాసిన, నరకానికి స్పెల్లింగ్. మేమున్న అకామిడేషన్ రెంట్ కట్టట్లేదని వాళ్ళు కాల్ చేయించేశారు. ఎక్కడో ఉంటే పడుకుంటే అక్కడ ఉన్న వాతావరణంలో ఒక రూమ్లో అడ్జస్ట్ అయిపోతే ఈవెన్ నల్లుల మూమెంట్ కూడా తెలిసేది. కళ్ళు మూస్తే చాలు ఆ నల్లి ఇలా వస్తుంది కుడుతుంది అని చెప్పి భయం లేచి కూర్చునేది. అలాంటి దారుణ రాత్రులు గడిపిన. 10% నేను బొక్కెట్టాను కనుకనే నాకు ఈ కష్టాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, నేను మీకు ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్తాను. ఈ 21699 రాసిన చూడండి, అతను కనగ అని శ్రీలంకకు చెందిన అకౌంటెంట్. నన్నొక్కడిని పక్కకు పిలిచి, అరే నువ్వు సాటి హిందువు నాకు, నేను శ్రీలంక హిందువును, మా తాతలు బౌద్ధులు, నువ్వొక కష్టపడి పనిచేసే దున్నపోతు అని తెలిసి నేను నీకు ప్రతి నెల 200 ఇస్తాను, 200 రియల్స్. ఈ 200లో నువ్వు బ్రతకాలి, 200లో నువ్వు బ్రతకాలి. మళ్ళీ నెక్స్ట్ అంటే ఎక్స్ట్రా అడిగావంటే తంత నా కొడుకు అని చెప్పాడు. చాలా బాధేసింది. I said thank you అన్న, thank you, thank you, thank you. అంటే నాకు ఇంకో సోర్సే లేదు, నాకు డబ్బులు రావడానికి సోర్స్ లేదు. మా కంపెనీ ఫ్రెండ్స్ వీసా అగ్రిమెంట్ కూడా పూర్తి కాలేదు, ఓన్లీ ఎంట్రీ వీసానే ఉంది. మాకు 2 ఏళ్ళు ఉన్నాను, 2 ఏళ్లలో వీసా కూడా స్టాంపింగ్ కాలేదు. బయట తిరగడానికి కూడా ప్రాబ్లమే, పోలీసులు పట్టుకున్నారంటే అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. జైల్లో పెడితే మా కంపెనీ రాను కూడా రాదు. <laughs> అలాంటి కంపెనీ. అంత దారుణ పరిస్థితుల్లో నేను పనిచేశాను. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో పనిచేస్తున్నప్పుడు ఈ కనగ మహానుభావుడు నాకు 200 ఇచ్చి నన్ను ఆదుకున్నాడు. 10 నెలలు. ఏ నమ్మకం మీద ఇచ్చాడో తెలుసా? నేను సాటి హిందువునని కాదు, తొక్క కాదు. ఎందుకంటే సాలరీ ఇచ్చేదే అతను, కంపెనీ అకౌంటెంట్. సో నాకు కంపల్సరీ సెటిల్మెంట్ వస్తుంది. నేను వెళ్ళిపోయేటప్పుడు నా డబ్బులు నాకు ఇస్తుంది కంపెనీ, ఇచ్చేటప్పుడు డిడక్ట్ చేసుకొని మైనస్ చేసుకొని ఇస్తా అనే నమ్మకంతో ఇచ్చాడు. ఆయనకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా ఫ్రెండ్స్, ఆయనకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. అయితే 2010-12 ఆ ప్రాంతంలోనే తెలిసింది, మిస్టర్ కనగా పాస్డ్ అవే, చనిపోయాడు అని తెలిసింది. ఆ భగవంతుని పాదాల దగ్గర అతని ఆత్మ శాంతి కలగాలని చెప్పి నేను భగవంతునికి దండం పెట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకు కష్టాలు రావడానికి కారణమని తెలిసిందో, ఈ 10% పోయిందా నాకు కష్టాలు శురువైనాయి ఫ్రెండ్స్. అయినా కానీ సాలరీ రాకున్నా కానీ 10 months no holiday, no leave, పని చేస్తూనే ఉన్నా, పని చేస్తూనే ఉన్నా, పని చేస్తూనే ఉన్నాను. ఒకరోజు విసుగొచ్చేసేసి I will go back, నువ్వు డబ్బులు అరేంజ్ చేయాలని చెప్పి మా జిఎంకి చెప్తే, జిఎం నన్ను ఆ షేక్ మా కంపెనీ స్పాన్సర్ అర్బాబ్ దగ్గరికి తీసుకెళ్తే ఆయనతోటి మాట్లాడాను. ఆయన పెద్ద ఫామ్ హౌస్, అందులో ఒంటెలు, ఏమి పీకాకులు, వావా వాడు రాజ వైభోగం. అక్కడికి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఒక దాన్ని అరబిక్లో ఒక విధమైన word, I forgot that word. మంచిగా అక్కడికి గెస్ట్లను తీసుకెళ్ళి వాళ్ళకి స్వీట్ ఇచ్చి అది ఇచ్చి మా మంచి సపర్యలు చేసి లోపలికి తీసుకుపోతారు అతన్ని కలిసేందుకు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను అంటాడు, సి అనమాలం ఇంత మోందిస్ మల్ ముఖాయిబ్ అని చెప్తాడు. వాడు ఏమంటాడు, నువ్వు ఎయిర్ కండిషనింగ్ మంచి ఇంజనీర్ నాకు తెలుసు, ఎందుకు పోతున్నావు అంటే ఇంత మాఫీ సవి పుల్స్, నువ్వు డబ్బులు నాకు అరేంజ్ చేయట్లేదు, డబ్బులు సాలరీ ఇవ్వట్లేదు, how I can work with you అని చెప్పి నేను అనగానే ఆయన కోపం వచ్చేది, ఎలా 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 రో అని చెప్పాడు. పోరా పో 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 అని చెప్పేశాడు. డబ్బులు అరేంజ్ చేసి నాకు ఇస్తే ఒకేసారి 10 నెలల సాలరీ, జస్ట్ ఇమాజిన్, 35,000 దరమ్స్ రియల్స్ తో నేను ఇంటికి వచ్చాను. ఫ్రెండ్స్, మీ జీవితంలో కూడా మీరు ఉద్యోగం చేస్తే ప్రతి కొత్తగా కొత్తగా జాయిన్ అయ్యారనుకోండి ఉద్యోగంలో, అమ్మ నాన్న కోసం కుటుంబం కోసం 90% ఉంచు, కానీ 10% నీది. ఈ 10% you are also not suppose to touch. ఈ 10% నువ్వు ఒక పాములాగా చూడు, దాన్ని ఇన్వెస్ట్ చేయి, దానివల్ల నీకు ఎప్పుడు డబ్బు వస్తూనే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఈ 10%కు బొక్కెట్టావో నీ పని అయిపోయింది. ఈ 10% ఖర్చు పెట్టడానికి ప్రకృతి, విశ్వం, భగవంతుడు మీకు టెస్ట్ల మీద టెస్ట్లు పెడుతూనే ఉంటాడు. ఆ టెస్టుల్లో మనం కంపల్సరీ ఫెయిల్ అవుతాం. ఒక్కసారి ఆ 10%కు బొక్క పెట్టే అవకాశం వచ్చిన సందర్భంలో కాస్త రిలాక్స్ అయిపోయి, hey I know God you are testing me అని చెప్పి ఆలోచించి ఏదైనా ఒక వేరే సోర్స్ ద్వారా డబ్బులు వచ్చే ఉపాయం చేసుకొని ఆ డబ్బులు ఈ 10% ఖర్చు కాకుండా చూసి అవసరమైతే వడ్డీకి తెచ్చైనా మన అవసరాలు తీర్చుకుందాము. కానీ ఈ 10%కు బొక్క పెట్టకండి. 10%కు బొక్క పెట్టారా మీకు పెద్ద బొక్క పడుతుంది. ఫ్రెండ్స్, ఈ తక్కువ సాలరీకి నేను ఖతార్లో పనిచేశాను. I'm so happy. Early morning 4 గంటలకు లేచి గాయత్రి ఉపాసన చేసేవాడిని 108 సార్లు. ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేశాను. తక్కువ సాలరీ, కానీ ప్రతి నెల I'm writing I love you money, I'm respecting money, I'm thankful to money each and every month whenever I'm receiving my salary. But friends, after going to Dubai, what happened?
See my next video. This is only about money, money, money. I love money. I love you money. I love you money. I kiss you money. I love you, love you money. I love you. I love you. Right. Okay friends. Thank you.